హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నిన్నైతే చింతలపూడి అంటే ఏలూరు జిల్లాలో చింతలపూడిలో అయితే ఐసీసీఎల్కి సంబంధించిన బ్రాంచ్ ఉందని, అంటే ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీకి సంబంధించిన బ్రాంచ్కి అయితే మేము వెళ్ళడం జరిగింది అనమాట. ఫిజికల్ మీటప్, దాంతోపాటు ట్రైనింగ్ సెక్షన్ కూడా ఉంది. అక్కడికి చాలామంది ఫీల్డ్ ఆఫీసులు, డెవలప్మెంట్ ఆఫీసులు కూడా రావడం జరిగింది అనమాట. ఈ యొక్క సెక్షన్లోకి ఆఫీస్ చూసినట్టయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఇవి ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇదే చిన్న ఆఫీస్ అన్నమాట. చిన్న ఆఫీస్ ఈ రకంగా ఉంటే పెద్ద ఆఫీసులు ఇంకా ఎలా ఉంటాయి అనేది గమనించవచ్చు. దాంతోపాటు అందరం కూడా లంచ్ ప్రిపేర్ చేసుకొని లంచ్కి వెళ్ళడం జరిగింది. సంస్థ తరపున వాళ్ళు మాకు లంచ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట, గెస్ట్ అపీరెన్స్. దాంతోపాటు మేమైతే కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. అసలు మనకు సంబంధించిన లీగాలిటీకి సంబంధించిన డాక్యుమెంట్స్ కానివ్వండి, అన్నీ కూడా అక్కడైతే మనకు డైరెక్ట్గా ఆ పేపర్లో పెట్టడం జరిగిందన్నమాట. అంటే సంస్థ ఏ రకంగా ఉందనేది మనం ఇక్కడ గమనించవచ్చు. లీగాలిటీగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనకి అక్కడ కనబడే విధంగా అయితే వాళ్ళు పెట్టడం జరిగిందన్నమాట. ఇంకా మిగతా టాపిక్లో కూడా మనం వెళ్దాం.
వేరియస్ ఏరియాస్ నుంచి వచ్చారు. వైజాగ్ నుంచి మన దుర్గాప్రసాద్ గారు, అదేవిధంగా విజయవాడ నుంచి శ్రీనివాస్ గారు, ఆ, తులసి గారు, అదేవిధంగా రామకృష్ణ గారు, మహేష్ గారు, ఎంపీటీసీ గారు, ప్రసాద్ గారు, కృష్ణప్రసాద్ గారు. సో అదేవిధంగా ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణమైన మన ఆంధ్ర తెలంగాణ క్లస్టర్ హెడ్ అయినటువంటి మహేష్ గారికి, అదేవిధంగా ఈ బ్రాంచ్ మేనేజర్ దీప్తి గారికి, అదేవిధంగా ఆ, అసి- ఇన్ఛార్జ్ అయినటువంటి ఆ, గౌతమ్కి ముందుగా ధన్యవాదాలండి. సో యాక్చువల్గా మనం చూస్తూ ఉన్నాం, లాస్ట్ టూ మంత్స్ నుంచి కూడా Indian cooperative credit society. So ఇప్పటిదాకా ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ తెలుగు రాష్ట్రాల్లో ఎంటర్ అయిన విధానం వేరు, మనం పిక్చర్లోకి వచ్చిన తర్వాత ఎంటర్ అయిన విధానం వేరు. సో నెక్స్ట్ టూ ఇయర్స్ కల్లా ఏదన్నా సరే ఒక టైం బౌండ్ పెట్టుకొని పని చేస్తేనే మనం సక్సెస్ అవ్వగలం. ఆ, వచ్చామా, ఆర్డీ కట్టేసామా, పడుకున్నామా అంటే సక్సెస్ అవ్వమండి. So hard work always matters. So next two years లో ప్రతి వంద కిలోమీటర్లకి Indian cooperative credit society branch అనేది కనిపించాలి. ఇప్పుడు ఈ బ్రాంచ్ చూడగానే మనకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకు? మనకి విజయవాడలో బ్రాంచ్ లేదు, మనకి ఇక్కడ బ్రాంచ్ ఉంది. సో అతి తక్కువ కాలంలో within short span of six months to one year లో విజయవాడలో కూడా ఒక బ్రాంచ్ రాబోతుంది. వైజాగ్ లో కూడా దుర్గా ప్రసాద్ గారు హార్డ్ వర్క్ చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో, వారి టీం ఆధ్వర్యంలో కూడా ఒక బ్రాంచ్ రాబోతుంది. అదేవిధంగా కాకినాడ నుంచి ఒక బ్రాంచ్ రాబోతుంది. సో ఈ విధంగా ప్రతి వంద కిలోమీటర్లకి మన బ్రాంచ్ అనేది కనపడాలి. సక్సెస్ అనేది ఆటోమేటిక్ గా వస్తుందండి. ఎప్పుడైనా సరే నేను మొదటి నుంచి చెప్తూ ఉన్నాను, ఒక్క సంవత్సరం కష్టపడండి, ఒక్క సంవత్సరం కష్టపడండి. నేను ఎందుకంటున్నానంటే, సో ఈ వన్ ఇయర్ లో మన సంస్థ ప్రతిరోజు మనం వాట్సాప్ స్టేటస్ పెట్టడం కానీ, సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్ చేయడం కానీ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో ఈ రోజు మనం ఎవరికైతే ఇది చెప్పామో ఈ సబ్జెక్టు, ఈ రోజు రాకపోవచ్చు, రేపు రాకపోవచ్చు, నెల తర్వాత వస్తారు. ఎగ్జాంపుల్ చెప్పనా? మహేష్ గారు, ఎంపీటీసీ మహేష్ గారు నాకు ఎందుకో కాల్ చేశారు వారు యాక్చువల్ గా ఒక నెల క్రితం. నేను ఈ సబ్జెక్ట్ చెప్పా. "ఆ, సర్లేండి సార్, చేయలేం లేండి సార్ అన్నట్టు ఆయన దగ్గర నుంచి వచ్చింది. ఈ రోజు సార్ని నేను పిలవక ముందే సార్ నేను వస్తున్నాను అని చెప్పి బ్రాంచ్కి వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు వస్తారండి ఈ విధంగా, ఎందుకంటే సంస్థ జెన్యూను, సంస్థ జెన్యూను. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి దాదాపు రెండు వందల ప్లస్ బ్రాంచెస్ తో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పాండిచ్చేరి, దాద్రా నగర్ హవేలీ, దాంట్లో ఉన్నటువంటి సిల్వాసాలో చాలా చక్కగా నడుస్తుంది. సో రీసెంట్ గా మేడం వాళ్ళు ఆ త్రిశూర్, కేరళలోని త్రిశూర్ వెళ్ళారు. సో బ్రాంచ్ మేనేజర్స్ అందరూ కూడా. అదేవిధంగా రానున్న వన్ ఇయర్ కాలంలో, సో నమస్తే సార్. రానున్న వన్ ఇయర్ లో నాలుగు రాష్ట్రాల్లో బ్రాంచెస్ వస్తున్నాయండి. ఆ నాలుగు రాష్ట్రాలు ఏంటి? ఏదో చిన్న చిన్న రాష్ట్రాలు ఏం కాదు. భారతదేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ, భారతదేశ ఆర్థిక రాజధాని అయినటువంటి ముంబై, గోవా, అదేవిధంగా మన ప్రధానమంత్రి గారు పుట్టిన ప్లేస్ అయినటువంటి గుజరాత్. సో ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా మన బ్రాంచెస్ వస్తున్నాయి. అంటే మనం ముందుకు వెళ్తున్నట్ట వెనక్కి వెళ్తున్నట్ట? ఆబ్వియస్లీ ముందుకు వెళ్తున్నట్టే. సో మనం మార్కెట్లోకి వెళ్తున్నప్పుడు కామన్ గా మన మార్కెట్లోకి వెళ్ళినప్పుడే మన క్వశ్చన్స్ ఎదురవుతాయండి. ఖచ్చితంగా ప్రజలు మనల్ని ప్రశ్నించాలి. ఎందుకంటే ఈ రోజు దాకా ఎన్నో మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీల్లో నష్టపోయి లక్షలు కాదు కోట్లు నష్టపోయి ఈ రోజు ఫేస్ వాల్యూ పోగొట్టుకున్నారండి. నేను చాలా మందికి చెప్తూ ఉంటా, దయచేసి ఎమ్మెల్యే ఈ రోజు పొద్దున కూడా నేను ఒకటి పెట్టా, ఏ లీడర్ కి కింద ఉన్న వ్యక్తి మీద ప్రేమ ఉండదండి, కేవలం కమిషన్ మీద మాత్రమే ప్రేమ ఉంటది. అది హండ్రెడ్ పర్సెంట్ అవునన్నా కాదన్నా నన్ను ఎంతమంది విమర్శించినా సరే ఖచ్చితంగా అది కరెక్ట్. సో ఈ రోజు నుంచి కూడా మిమ్మల్ని ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ పెట్టమంటే దానికి లీగాలిటీస్ ఉన్నాయా లేదా, భారతదేశ ప్రభుత్వ అనుమతి ఉందా లేదా మనం పెట్టేటువంటి డబ్బుకి వెబ్సైట్ లో చూపించమని చెప్పండి. గవర్నమెంట్ వెబ్సైట్ లో ఈ సంస్థ ఏదైతే మీకు చెప్తారో డబ్బులు పెట్టండి, లక్ష పెట్టండి, రోజుకు రెండు వేలు వస్తాయి, ఆ క్రిప్టో కరెన్సీలో పెట్టండి. అసలు భారతదేశంలో క్రిప్టో కరెన్సీ అనేది భారతదేశ ప్రభుత్వం యాక్సెప్ట్ చేయలేదు. కానీ మనకు తెలియకుండానే ఆ ఫ్రెండ్ చెప్పాడు, ఈ ఫ్రెండ్ చెప్పాడు అని కోటాను కోట్లు నష్టపోతున్నామండి. సో నష్టపోయిన తర్వాత మనం ఏమీ చేయలేము. రెండు, సైబర్ క్రైమ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముక్కు మొహం తెలియని వ్యక్తులు మేము పోలీసు వాళ్ళం, మేము సిబిఐ, మేము ఈడీ, మీకు డ్రగ్స్ వచ్చినాయి, అవి వచ్చినాయి, ఈ వచ్చినాయి అంటే మన ఇంటికి రమ్మని చెప్పండి వాళ్ళని స్ట్రైట్ అవే, భయపడద్దండి. ఈ ఇంకోటి, మన అకౌంట్లో ఎవరన్నా తెలియనటువంటి వ్యక్తులు డబ్బులు వేసి, అరే పొరపాటున మీ అకౌంట్లోకి నేను వేసాను డబ్బులు రిటర్న్ కొట్టనంటే పొరపాటున కొట్టద్దు, వాళ్ళని మన ఇంటి దగ్గర రమ్మని చెప్పండి. సో దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, వన్ ఇయర్ మనం అందరం కష్టపడదాం సార్. ఈ వన్ ఇయర్ లో ఒక్కొక్కళ్ళు ఒక వంద మంది కస్టమర్స్ ని మన సంస్థ గురించి ఇంట్రడ్యూస్ చేస్తే, ఆ వంద మందికి మనం ఒక సంవత్సరం తర్వాత లోన్లు ఇప్పిస్తే, ఆ వంద మందిలో ఒక్కొక్కళ్ళు లోన్ తీసుకున్నటువంటి వ్యక్తి ఇంకొక వంద మందికి చెప్తాడు. నా లక్ష్యం ఫైనల్ గా మిషన్ టెన్ థౌసండ్ అనే కాన్సెప్ట్ పెట్టుకున్నాం. మేడం మీకు తెలియదు, గౌతమ్ గారికి తెలుసు. మిషన్ టెన్ థౌసండ్ కాన్సెప్ట్ ఏంటి అంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పదివేల మందిని ఈ సంస్థలోకి తీసుకురావాలి. ఈ సంస్థలోకి తీసుకొచ్చినప్పుడు ఈ సంస్థలో పదివేల మందిలో ఏదన్నా ఒక వ్యక్తికి ఏదన్నా సమస్య వస్తే, అది హెల్త్ ప్రాబ్లం అవ్వచ్చు లేదా ఇంకొక ప్రాబ్లం అవ్వచ్చు, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది మేమున్నాము అని ఆ వ్యక్తికి ఒక భరోసా కల్పించేలాగా మనం దీన్ని డిజైన్ చేస్తున్నామండి. సో ఎందుకంటే ఈ రోజుల్లో మన చుట్టాలు, మన బంధువులే మన పైకి వెళ్తుంటే కిందకి లాగి నేల కొడుతున్నారు. అలాంటిది ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అనే ఒక సంస్థ ద్వారా మనందరం కలిసాము. సో ప్రతి ఒక్క వ్యక్తి ఒక సంవత్సరం హార్డ్ వర్క్ చేయండి సార్. మీ బాధ్యతని మేము తీసుకుంటాం, మీ కుటుంబ బాధ్యతని మేము తీసుకుంటాం డెఫినెట్లీ. ఓకేనా? Thank you. ఈ అవకాశం ఇచ్చిన మహేశ్వర్ గారికి, అదేవిధంగా ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ యాజమాన్యానికి, అదేవిధంగా మన వాసు గారికి, రీజనల్ మేనేజర్, అందరికీ thanks అండి. Thank you.